నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీలో విమాన ప్రయాణం చేసే వారికి శుభవార్త. వివరాలేకి వెళితే సౌదీ అరేబియా విమాన ప్రయాణికుల కోసం కొత్త పథకం ప్రారంభించింది. విమానంలో ప్రయాణించే ముందు ఇంట్లో లగేజీని తనిఖీ చేయడానికి అనుమతించనున్నారు. మతారత్ హోల్డింగ్ సౌదీ విమానాశ్రయాలలో ప్యాసింజర్ విత్ నో బ్యాగ్స్ అనే సేవను ప్రారంభించింది. ఇది ప్రయాణికులకు తన యొక్క లగేజీని ఇంటి నుంచి ఏ గమ్యస్థానానికైనా ముందుగా రవాణా చేయగల సౌకర్యాన్ని అందిస్తూ ఉంది. ప్రయాణికుల విమాన తేదీకి ముందు రోజు ప్రయాణానికి సంబంధించిన విధానాలను ఖరారు చేస్తూ ఉంది. ఈ సేవ అన్ని సౌదీ అరేబియాలోని ఎయిర్పోర్ట్లలో అందుబాటులో ఉంటుంది. దీంతో పాటు అన్ని దేశీయ మరియు అంతర్జాతీయ విమానాలలో ఇది అందుబాటులోకి వచ్చింది. అలాగే దీని యొక్క మెయిన్ లక్ష్యం, ఉద్దేశం ఏంటంటే విమాన ప్రయాణికుల ప్రయాణాన్ని సులభతరం చేయడం. చాలా వరకు విమాన ప్రయాణికులకు సంబంధించి సమయం వృధా కాకుండా సమయం ఆదా అవుతుందని చెప్పి, ఎవరైనా సరే సౌదీ నుంచి బయలుదేరే ముందు ఒక రోజు ముందు మీరు గాని ఇన్ఫార్మ్ చేస్తే మీ ఇంటి వద్ద నుంచే ఆ యొక్క లగేజీని తీసుకువెళ్లి మీరు ఏ గమ్యస్థానానికి వెళుతూ ఉన్నారో ఆ యొక్క గమ్యస్థానానికి అయితే పంపించి వేస్తారు. ఈ యొక్క కొత్త పథకం మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.